అని ఒకరోజు ఆటికాటికో వేపరాళ్ళ ఈ పక్కకి కెంచానపల్లి వేపరాళ్ళ మధ్యలో ఏదో టెక్స్టైల్ పరిశ్రమ పెద్దది పెడతానని స్టేట్మెంట్ ఇచ్చా. ఓయమ్మ, ఇంకా వేల మందికి ఉద్యోగాలు వచ్చిపోయినాయని నేను అనుకుంటే, మళ్ళా ఆ మూల నుంచి ఈ మూలకు వచ్చా. జాజరికళ్ళ దగ్గర పోయి నేనేదో ఇథనాల్ ఫ్యాక్టరీలో లేకపోతే స్టీల్ ఫ్యాక్టరీ వాళ్ళు ఎవరో వచ్చినారు, వాళ్ళతో పెద్ద ఫ్యాక్టరీ పెట్టిస్తారని ఒక స్టేట్మెంట్ ఇచ్చా. అటు పోయి మధ్యలో మురుడికి వచ్చా. ఈ రెండు మీ మండలమే. మురుడికి పోయి అదాని వాళ్ళతో సోలారు బ్రహ్మాండమైన ప్లాంట్ పెట్టిస్తాను అని ఓ స్టేట్మెంట్ ఇచ్చా. నేను కూడా పేపర్లలో చదువుకోండి, ఏంటి మెట్టుగోవిందరెడ్డి ఆ మూలకు పోతాడు, ఈ మూలకు పోతాడు, మధ్యలో మురుడికి వస్తాడు, స్టేట్మెంట్లు ఏమి ఇస్తారని ఒకటంటే ఒకటి కూడా కనపడలేదే. మీకెవరికైనా కనపడినాయా? వేపరాళ్ళ క్రాస్ దగ్గర ఎవరన్నా టెక్స్టైల్ పరిశ్రమ వచ్చిందా? లేకపోతే ఇక్కడ ఇథనాల్ పరిశ్రమ వచ్చిందా? ఇక్కడ సోలార్ పరిశ్రమ వచ్చిందా? మరి ఏమీ చేయలేని వాడు ఎందుకయ్యా నీకు మాటలు మెట్టుగోవిందరెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఏమీ చేత కాదు, నీకేమీ చేత కాదని ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఏడన్నా ఆడ విజయవాడలోనో విశాఖపట్నంలోనో పోయి స్టేట్మెంట్ ఇస్తే మెట్టుగోవిందరెడ్డి అంటే ఎవరో తెలియదు, బెంగళూరులో ఏటో పరిశ్రమలు ఉన్నాయంట ఈయనకని ఎవరన్నా అక్కడ మోసపోవచ్చు. కానీ నీకు రాయదుర్గం ప్రజలు 2 సార్లు అవకాశం ఇచ్చినారు, ఎమ్మెల్యేగా ఇచ్చినారు, ఎమ్మెల్సీగా ఇచ్చినారు. నువ్వు ఏమీ చేయకోకుండా ఏదో ఏపీఐఐసీ చైర్మన్ అయి నేను అది చేస్తా ఇది చేస్తానంటే ఎవరు నమ్ముతారు, ఎట్లా నమ్ముతారు? మరి రాయదుర్గం ప్రజలను మాటి మాటికి మోసం చేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది మెట్టుగోవిందరెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. అడగాలా వద్దా? ధర్మమా కాదా? ధర్మం అయితే గట్టిగా చప్పట్లు కొట్టండి. నేను అడుగుతున్నది మెట్టుగోవిందరెడ్డిని ధర్మమా? ధర్మమే. ఎందుకంటే మనం ప్రతిపక్షంలో ఉన్నాం, అడగాల్సిందే, వాళ్ళ బాగోతాలన్నీ కడగాల్సిందే. ఇప్పుడు అడుగుదాం, ఎలక్షన్లో నోటిఫికేషన్ వచ్చినాక కడుగుదాం. అది కూడా ఉంది నా దగ్గర. కడిగే కార్యక్రమాలు కూడా గత భవిష్యత్తులో ఉన్నాయి. ఎక్కడెక్కడ భూములు కబ్జా చేశాడు, ఎవడి పేర్లతో ఏం పెట్టుకున్నారు, ఇవన్నీ కూడా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. నిజంగా అతను ఎమ్మెల్యే అభ్యర్థి అయితే అవన్నీ కూడా ప్రజల ముందు పెట్టి మెట్టు గోవిందరెడ్డి అసలు రూపం ఇది అని రాయదుర్గం ప్రజలకు చూపెట్టే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలు అయ్యి ప్రజలను ఉద్ధరిస్తారంటే ఏం ఉద్ధరిస్తారు? అసలు వీళ్ళకి ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుందో తెలుసా? ప్రజలంటే సమాజం అంటే ఏమో తెలుసా వీళ్ళకి? ప్రజల సాధక బాధకాలు ఏమో తెలుసా?
11 ఏళ్ళు పదవుల్లో ఉండి, 3 ఏళ్ళు ఏపీఐఐసీ చైర్మన్గా ఉండి, మొన్న హై స్కూల్ గ్రౌండ్లో మహిళలతో మీటింగ్ పెడితే, అమ్మా నేను ఎవరో తెలుసా, మెట్టుగోవిందరెడ్డి అంటాడంటే, ఏమయ్యా నీకు ఆ కర్మ? 20 ఏళ్ళు రాజకీయాల్లో ఉండి అమ్మా నేను మెట్టుగోవిందరెడ్డిని అంటే ఇంతకంటే దరిద్రం ఎవరికన్నా ఉంటుందే? కాలవ శ్రీనివాసులు అంటే ఈరోజు చిన్నపిల్లలు కూడా గుర్తుపడతారు. మేము నిత్యం ప్రజల్లో ఉన్నాం, ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాం, ప్రజల సాధక బాధకాల్లో వాళ్ళకు తోడుగా ఉన్నాం, ప్రజలకు కష్టం వస్తే వాళ్ళకు అండగా ఉన్నాం, ప్రజలకు అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల్లో గుర్తింపు ఉంది. కాలవ శ్రీనివాసులు అంటే నేను పోయి నా పేరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అతనికి ఆ పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎవరు రాయదుర్గానికి అవసరం, మెట్టుగోవిందరెడ్డి అవసరమా, కాలవ శ్రీనివాసులు అవసరం ఉందా అనేది ఒక్కసారి ఆలోచన చేయమని నేను ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను బీసీనని గర్వంగా చెప్పుకుంటా, నేను బలహీన వర్గాల నాయకుడినని చెప్పుకుంటా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఈ రాష్ట్రాన్ని నలుగురు రెడ్ల చేతుల్లో పెట్టి రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేస్తా ఉన్నాడు. రెడ్లందరికీ న్యాయం చేయడం లేదు, ఓన్లీ నలుగురే తప్ప మిగతా రెడ్లందరూ బాధపడుతున్నారు. వైసీపీలో ఉండే రెడ్లు కూడా ఈరోజు బాధపడుతున్నారు. ఇతను మా నాయకుడు అని చెప్పుకోవడానికి మేము సిగ్గుపడుతున్నాము, ఇతని వల్ల గ్రామాలు నాశనం అవుతా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఇసుక మద్యము విచ్చలవిడిగా సరఫరా అవుతా ఉంది, కర్ణాటకకు మా ఇసుకంతా పోతా ఉంది, మద్యమంతా కూడా రాయదుర్గానికి వచ్చి పడతా ఉంది. మమ్మల్ని వైసీపీ నాయకులని చెప్పుకుంటేనే ప్రజలు చీత్కరించుకునే పరిస్థితి వచ్చిందని వైసీపీలో ఉండే రెడ్లు కూడా చాలా మంది కుమిలిపోతా ఉన్నారు ఈ రోజు ఈ పార్టీలో ఎందుకన్నా ఉన్నామని. అందుకనే నేను ఈ బీసీ వేదిక ద్వారా వైసీపీలో ఉండే రెడ్లందరినీ కూడా కోరుతా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నమస్కరించి మీ అందరినీ వేడుకుంటా ఉన్నా, ఈ రాయదుర్గం బాగుపడాలంటే ఒక్క కాలవ శ్రీనివాసులకు మాత్రమే సాధ్యమైతాది, ఎవ్వరికీ సాధ్యం కాదు. చంద్రబాబు నాయుడు గారికి నేనంటే అభిమానం, ఈ ప్రాంతం అంటే అభిమానం కాబట్టి నేను ఏమడిగినా కాదనుకోకుండా ఇచ్చే నాయకుడు నాకు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. కుప్పం కంటే ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి దోహదం చేసిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి కాలవ శ్రీనివాసులు గెలవడం రాయదుర్గం అభివృద్ధికి, రాయదుర్గం ప్రజల బాగుకు అత్యవసరం, అత్యంత కీలకమని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.